Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. విచ్చలవిడిగా ఇసుక మాఫియా, ట్రాక్టర్ల యజమానులకు సీఎం హామీ ఇచ్చాడంటూ అవే చూపియండి అంటే చూపించలేని ట్రాక్టర్ డ్రైవర్లు, ట్రాక్టర్ యజమానులు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు మండలంలో కుకుడా వాగు నుండి అక్రమంగా ఇసుక తరలిస్తున్నారని విషయం తెలుసుకున్న ఆర్టీఏ యాక్టివిటీస్ కొట్రంగి రమేష్ సంబంధిత సమాచారం ప్రకారం ఆ యొక్క చోటుకు వెళితే ఈ విధంగా సమాచారం ఇచ్చారు. ట్రాక్టర్ యజమానులు దురుసుగా ప్రవర్తిస్తూ ఏడ చెప్పుకుంటావో చెప్పుకోపో అంటూ నన్నే ప్రశ్నించారు. అదేవిధంగా సంబంధిత మైనింగ్ డిపార్ట్మెంట్ కార్యాలయంలోకి ఫోన్ చేస్తే స్పందించలేదు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి వాళ్లకు ఆధారాలు ఇచ్చారంట, కనీసం అదైనా చూపియండి అని అడిగితే ఇసుక తరలించుకోమని ఆ యొక్క ఆధారాలైనా పర్వాలేదు వాటినైనా చూపియని కోరితే వారి దగ్గర అది కూడా లేవు. అలాంటప్పుడు మైనింగ్ డిపార్ట్మెంట్ అధికారులు కూడా స్పందించడం లేదంటే ఏం అర్థం చేసుకోవచ్చు మనం? గమనించాల్సిన విషయం, మైనింగ్ డిపార్ట్మెంట్.